పాస్టర్ అజయ్ బాబు ప్రజెంట్ ఎక్కడున్నాడు? కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి పాస్టర్ అజయ్ బాబు గారిని తీసుకుపోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే, అజయ్ బాబు గారిని పోలీస్ అధికారులు తీసుకెళ్లారని చెప్పి అజయ్ బాబు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్తే అజయ్ బాబుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము అజయ్ బాబుని తీసుకెళ్ళలేదు అని చెప్పి పోలీసులు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అసలు అజయ్ బాబుని ఎందుకు తీసుకెళ్ళారు, ఎవరు తీసుకెళ్ళారు అనేది కానీ చూస్తే, పాస్టర్ ప్రవీణ్ గారు చనిపోయినాక అజయ్ బాబు స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రవీణ్ గారిది కావాలని చెప్పి ప్లాన్ చేసుకొని హత్య చేశారు అని చెప్పి అజయ్ బాబు స్టేట్మెంట్ ఇచ్చాడు. సో టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన అతను ఏం చెప్పాడు, ఇది హత్య కాదు యాక్సిడెంటు అని చెప్పి అతని స్టైల్ ఆయన చెప్పుకొచ్చాడు. అజయ్ బాబు రాజేష్ మహాసేన మాటలకి, రాజేష్ గారి మాటలకి వీళ్ళిద్దరికి ఇదే సోషల్ మీడియాలో పడల. అతను దూషిస్తున్నాడు, ఇతను దూషిస్తున్నారు. ఇది రోజు రోజుకి వీళ్ళిద్దరు సంఘటనలు మాట్లాడే మాటలు పెరిగిపోయినాయి. అజయ్ బాబు బాగా ఘాటుగా మాట్లాడాడు, ఇది ముమ్మాటికి హత్య అని. రాజేష్ ఏమో ఇది హత్య కాదురా బాబు, యాక్సిడెంట్ అని చెప్పుకొచ్చాడు. కానీ ఈరోజు అజయ్ బాబు కుటుంబ సభ్యులు రాజేష్ మహాసేనే మా అజయ్ బాబుని పోలీస్ అధికారుల చేత అరెస్ట్ చేయించాడు అని చెప్పి అజయ్ ఫ్యామిలీ చెప్తున్నారు. వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళిపోతున్నారు, సీఐని కలుస్తున్నాడు, డిఎస్పీని అందరిని కలుస్తున్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి ఫలితం లభించాల ఇప్పటి వరకు. అసలు అజయ్ బాబు ఎక్కడుండో కూడా ఎవరికి తెలియదు. కానీ రాజేష్ మహాసేన ఇప్పుడు ఒక వీడియో వదిలాడు, వీళ్ళు పాస్టర్లు కాదు వీళ్ళు దొంగలు అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఓకే, అయిపోయింది. ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత ఈ ప్రవీణ్ గారిని యాక్సిడెంటా, హత్య, తానంతట తానే పోయి ఏదైనా వెహికల్ గుద్దుకొని చనిపోయాడా అనేది పక్కన పెడితే, ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రవీణ్ గారి మరణం రాజకీయంగా మారింది. రాజకీయంగా మారి పాస్టర్లకి పాస్టర్లకి యుద్ధం మొదలైంది. అదేవిధంగా ఇది పార్టీ పరంగా మారిపోయినాక కొంతమంది పాస్టర్లు కూటమిలు ఉన్నారు, మరి కొంతమంది పాస్టర్లు వైసీపీ పార్టీ వైపు ఉన్నారు. వీళ్ళిద్దరికీ పడట్లా. అది హత్య కానీ యాక్సిడెంట్ కానీ ఏదన్నా కానీ వీళ్ళిద్దరూ మాటలు యుద్ధంలో పెరిగిపోవడం తప్ప ఏమి అక్కడ ప్రయోజనం కనిపించలే. ఒక పక్క రాజకీయంగా వెళ్ళిపోయింది ఇది. ప్రజెంట్ ఏంది, కూటమి పార్టీ అధికారంలో ఉంది. దీన్ని కూటమిని నెట్టడం ఇంకా అది వెనక ముందు ఆలోచించకూడదు. కూటమి మీద నెట్టేస్తే బాబు గారి చెడ్డ పేరు రావాలా, అదే ఇప్పుడు జరుగుతుంది మన రాష్ట్రంలో. సో ఇప్పుడు అజయ్ బాబు అనేది వ్యక్తి కూటమికి వ్యతిరేకం అనుకో. సపోజ్ రాజేష్ మహాసేన టీడీపీలో ఉన్నాడు, అదే కూటమిలో ఉన్నాడు. రాజేష్ మహాసేన ఇంకేంది, బాబు గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి భజన చేస్తున్నాడు, ఈ కేసుని పక్కదారి పట్టిస్తున్నాడు అని చెప్పి ఈ కొంతమంది మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే వాళ్ళంతా ప్రజెంటు నాకు తెలిసి ఆల్మోస్ట్ అంతా వైసీపీకి మద్దతు వాళ్ళే. ఒకసారి ఆలోచించాలి, ఏం జరిగిందిరా బాబు అని ఆలోచించుకొని అప్పుడు మనం స్టేట్మెంట్ ఇవ్వాలి. హర్షకుమార్ గారు కూడా నిన్న ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, ఈ పొద్దున్న మళ్ళీ రేపు ఉదయాన్నే ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు. ఆ స్టేట్మెంట్ లోపలికి ఈ పాస్టర్లకైనా, ప్రవీణ్ గారు కుటుంబ సభ్యులకైనా, ఈ అజయ్ బాబు కుటుంబ సభ్యులకైనా మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఎవరి స్టేట్మెంట్ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అజయ్ బాబు ఎక్కడున్నా సరే క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాం. నిన్ను హత్య చేయడమో, నిన్ను కొట్టడమో, తిట్టడం వల్ల ఎవరికి వచ్చే లాభం అయితే ఏం లేదు. నువ్వు ఎక్కడున్నా సరే క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటున్నాం. ఏదేమన్నా పోలీస్ అధికారులు పెద్ద మనసు చేసుకొని అజయ్ బాబు ఎక్కడున్నారో కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక ఇంటిమేషన్ ఇవ్వండి. వాళ్ళు భయభ్రాంతులకు గురైపోతున్నారు. అజయ్ బాబు పలాంది ఎక్కడున్నాడు అని చెప్పి వాళ్ళకి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, లేదు మా హ్యాండ్ ఓవర్లో ఉన్నాడు, అతని మీద కొన్ని లీగల్గా కేసులు తీసుకున్నాం, చట్టపరంగా వెళ్ళిపోతున్నాం అని చెప్పి ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. వాళ్ళ కుటుంబ సభ్యులు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక నెల రోజులు జైల్లో ఉన్నా వాళ్ళకి ఇబ్బంది లేదు. వాళ్ళకి ఎటువంటి స్టేట్మెంట్ అందకపోవడం వల్ల వాళ్ళు భయభ్రాంతులకు గురైపోతున్నారు ఇప్పుడు కూడా. ఏదేమన్నా పెద్ద మనసు చేసుకొని మన పోలీస్ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం అజయ్ బాబు కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నా. Thank you.